హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఊరు వెళ్తానని చెప్పాను కదా ముందు వీడియోలో, అదైతే మేము అన్నవరం వెళ్తున్నామండి. ఇంకా లగేజ్ అన్నీ కూడా ఇంటి దగ్గర నుంచి రెడీగా పెట్టేసుకొని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ మా అమ్మ, వదిన, నేను, అన్న కూతురు అందరం ఇక్కడ హాయ్ చెప్తున్నాము. ట్రైన్ చూసారా, చాలా బాగుంది కదా. ఇదైతే మేము వెళ్ళాల్సిన ట్రైన్ కాదు, ఇది వందే భారత్. బాగుందనేసి మా హనీనే వీడియో తీస్తూ ఉంది. ఇంకా ఇక్కడ అందరం మేము హాయ్ చెప్తూ ఉన్నాము. అందరం వెళ్తున్నాం కానీ మా ఇద్దరు పిల్లలు ఒక్కటే మిస్ అయ్యారండి ఈ ట్రిప్కి. ట్రైన్ కోసము వెయిట్ చేస్తున్నాము. ఇంకా ట్రైన్ కూడా వచ్చేస్తుంది.
అయితే వచ్చింది.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक सात दो एक छह धर्मावरम जंक्शन एक्सप्रेस via Tadipatri क्रमांक एक पर आ चुकी।
ఇది ఎస్ వన్, మాది ఎస్ ఫోర్. మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇదిగో ఇక్కడికి వచ్చాము మేము ట్రైన్ లోకి.
హనీ చాలా ఎగ్జైటెడ్గా ఉంది ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని. ఇంకా ట్రైన్ వచ్చింది, తనే ఇంకా మాట్లాడుతూ ఉంది. ఇంకా చూడండి ట్రైన్లోకి వచ్చేసాక అందరూ ఇక్కడైతే ధర్మవరం నుంచి మా చెల్లి, మా మేనత్త, చిన్నత్త వీళ్ళు వచ్చారు ఫస్ట్. తర్వాత మేము అనంతపురంలో మేము ట్రైన్ ఎక్కాము. ఇక్కడ మా నాన్న, మా చెల్లి పిల్లలు ఇద్దరు, ఇక్కడైతే మా చెల్లి. ఇంకా ఇంకా అందరం కలిసి మాట్లాడుతూ ఉన్నాము. ఇక్కడ మా అత్త కూతురు, మా వదిన. ఇంకా తాడిపత్రిలో మా పెద్ద అత్త వాళ్ళు, మా నాలుగో పిన్ని బాబాయి, అలాగే ఐదవ పిన్ని వాళ్ళందరూ కూడా ఎక్కుతారు. ఇంకా ఇంకా మళ్ళీ కూడా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ ట్రైన్కి అయితే మేమందరం ఒక ట్వంటీ ట్వంటీ టూ మెంబర్స్ వెళ్తున్నాం ట్రైన్లో. ఇంకా మేమందరం ఇప్పుడు వరకు వచ్చి కూర్చున్నాము, అందరం మాట్లాడుతూ ఉన్నాము. అసలు చాలా సరదా సరదాగా ఉంటుంది కదా ట్రైన్లో మన వాళ్ళతో అందరం ప్రయాణం చేస్తున్నామంటే. ఇక్కడ చూడండి ఇంకా మా పిల్ల బ్యాచ్ అంతా, మా హనీ, అలా లక్కీ, మా సుజను, మా దీక్షణ అందరు హాయ్ చెప్తున్నారు. హనీ అప్పుడే వస్తానే ఇంకా తింటాంది, అందరికన్నా ఫస్ట్ హనీనే ఫస్ట్ తింటున్నది. ఇంకా వీళ్ళిద్దరు మా చిన్న మేనత్త పిల్లలు. అక్కడ మా బాబాయ్, నాలుగో బాబాయ్. ఇంకా అందరూ వచ్చేసారు ధర్మవరం నుంచి కూడా అందరూ ఎక్కేసారు ట్రైను. ఇంకా అందరూ కూర్చొని భోంచేస్తున్నారు. నైట్ ఇది ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది ఆ టైంలో. ఇక్కడ అందరూ ఇంకా ఇక్కడంతా మేము అక్కడ వచ్చేసి మా చెల్లి వాళ్ళ అత్త, ఇక్కడ ఎల్లో డ్రెస్ వచ్చి మా మేనత్త చిన్నత్త, ఇంకా ఇక్కడ మా మామ, ఇక్కడ మా పెద్దత్త, మా అమ్మ, మా నాన్న, ఆ లాస్ట్ మా జేజీ, ఐదవ పిన్ని, నాలుగో పిన్ని, ఈ లాస్ట్ స్పెట్స్ పెట్టుకున్న అబ్బాయి వచ్చేసి మా మేనత్త కొడుకు, పెద్దత్త కొడుకు.
మా చిన్నత్తకి ఇద్దరు అమ్మాయిలే, పెద్దత్తకి ఒక కొడుకు. అందరు కలిసి చాలా ఐటమ్స్ చేసుకొని వచ్చాం కదా, ఆ ఐటమ్స్ అన్నీ అందరు షేర్ చేసుకొని తింటున్నాం. ఇక్కడైతే నాలుగో బాబాయి వాళ్ళ అబ్బాయి ఇక్కడ చూడండి, ఇద్దరు తినుకుంటూ ఫోన్ చూసుకుంటూ ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ కూడా. అందరు మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా ఎన్ని రకాల ఐటమ్స్ తీసుకొచ్చామంటే ఒక్కొక్కరు ఒకటి అన్ని రకాల దోశలు, చపాతి, పూరి, కారం పొడి, పప్పు, గుత్తొంకాయ కర్రీ, కాకరకాయ ఫ్రై, ఇలా చాలా రకాలు తీసుకొని వచ్చేసారు. చిత్రాన్నము అన్నీ తీసుకొచ్చినాము. ఇంకా అలాగా అదంతా నైట్ అంతా భోంచేసినాము. ఇంకా మార్నింగ్, ఇది అర్లీ మార్నింగే, ఇంకా విజయవాడకి దగ్గరలో ఇది ప్రకాశం బ్యారేజ్. అక్కడ చూడండి కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర కృష్ణానది ఉంది కదా, ఆ స్టెప్స్ అక్కడ వాటర్ అస్సలు లేనే లేదు. ఇంతకుముందు విజయవాడలో అన్ని వరదలు వచ్చి అంత వాటర్ ఉంది. చాలా ఆశ్చర్యం అనిపించింది చూస్తూనే. అసలు వాటర్ అనేదే లేదు, చాలా తక్కువగా ఉంది. అర్లీ మార్నింగ్ ఇది సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో ఎంత సూపర్గా ఉందంటే వ్యూ ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర చాలా బాగుంది. మేమందరం చాలా ఎంజాయ్ చేసాం ట్రిప్ని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అలాగే ఈ నెక్స్ట్ వీడియో కూడా నేను పెడతానండి. అన్నవరం మేము ఎందుకు వెళ్తున్నామో కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, ట్రైన్ కూడా అటుపక్క బ్రిడ్జ్ పైన వెళ్తూ ఉంది, ఇటుపక్క బ్రిడ్జ్ పైన వెళ్ళే దాంట్లో మేము వెళ్తున్నాము. Thank you for watching అండి.